ఓ మనిషి, ఎక్కడ నీ బంధుగణం, ఎక్కడ నీ రక్త సంబంధం, ఎక్కడ నీ ఆత్మీయ బృందం, ఎక్కడ నీ కులం, ఎక్కడ నీ మతం? పట్టు వస్త్రాలు పరుల పాలు, పట్టుపరుపులు చాకలి పాలు, ఆస్తిపాస్తులు బిడ్డల పాలు, విర్రవీగిన నీ దేహం మట్టిపాలు. మరి నీవేంటి? గుక్కెడు తులసి జలం, నోట్లో గుప్పెడు బియ్యం, తలపై రూపాయి నాణెం, ఒంటిపై తెల్లని వస్త్రం, ఇవి కూడా బూడిద పాలే కదా. వీటి కోసమా పగలు ప్రతీకారాలు, మోసపు జీవితాలు, నాటకపు బ్రతుకులు, కుళ్ళు కృతంతాలు, నయవంచనలు, నమ్మక ద్రోహాలు? నీతో వచ్చేదెవరు? వచ్చేదేంటి? భార్య ఇంటి గుమ్మం వరకు, బిడ్డలు కట్టే కాలే వరకు, బంధువులు శ్మశానం వరకు. కానీ నీ మంచితనం నీవు అస్తమించిన ఉదయించే సూర్యునిలా రోజు ప్రకాశిస్తుంది. నీ బ్రతుకు ఎలా ఉండాలంటే నీ పేరు చెప్తే జనం చేయెత్తి మొక్కాలి. నీ మరణం ఎలా ఉండాలంటే దేహం కాలిది బూడిదైనా నలుగురు గొప్పగా చెప్పుకునేలా జీవితం ఉండాలి. మరి నీ చివరి మజిలీలో శ్మశానం కూడా కన్నీరు పెట్టేలా ఉండాలి. అలా బ్రతకాలి ఓ మనిషి.